TV999 news కి స్వాగతం. తిరుపతి జిల్లా BSP రాష్ట్ర ఉపాధ్యక్షులు బందెల గౌతమ్ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నాం. పోలీసులు వాళ్ల పట్ల కిరాతకంగా ప్రవర్తించడం చాలా గమనార్హమని, ఇక 100 రోజుల కూటమి ప్రభుత్వ పనితీరుపై BSP నాయకులు సత్యవేడులో ప్రశ్నించడంతో పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగిందన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏదైతే గతంలో 4 సంవత్సరాల్లో జరిగినటువంటి దాడులు కేవలం 4 నెలల్లో మాత్రమే, 4 నెలల్లో మాత్రమే, 4 నెలల్లో మాత్రమే ఇలాంటి దాడులు జరిగాయి. నేను చెప్తాను, నేను అడుగుతా ఉన్నా, ఈ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని నేను అడుగుతా ఉన్నా, మీరు గతంలో ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఏ విధంగా మాట్లాడారు చంద్రబాబు గారు? నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, మీరు అధికారంలో లేనప్పుడు ఎంత మాట చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంత అన్యాయమా? 100 రోజుల కూటమి ప్రభుత్వం దళితులపై 100 దాడులు జరిగాయి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఈ రోజు రఘురామకృష్ణంరాజుని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ రోజు దళితులకు ఆత్మగౌరవ ప్రతీకగా ఉన్నటువంటి, దళితులకు ఆత్మగౌరవ ప్రతీక ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ని మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక ఫ్లెక్సీని మీరు తొలగించారంటే నేను చెప్తా ఉన్నా. అదేవిధంగా తెలంగాణ ఎమ్మెల్యే కూడా చెప్తా ఉన్నా.